హాయ్ అండి, నేను మీ లిఖితా కౌశిక్. మినప్పిండి లేకుండా, ఎలాంటి మిక్సర్ గ్రైండర్ అవసరం లేకుండా చాలా సింపుల్గా చేసుకునే స్నాక్ ఐటమ్ ఒకటి ఈరోజు చూపిస్తాను.
ఇది మా అత్తగారి రెసిపీ అనమాట. చాలా బాగున్నాయి, డెఫినెట్గా ట్రై చేయండి.
ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బొరుగులు అనమాట. మా సైడ్ మేము బొరుగులు అంటాం, కొంతమంది మరమరాలు అంటారు, కొంతమంది బోల్పాలాలు అంటారు.
సో ఈ మరమరాల్ని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ కానీ 20 మినిట్స్ కానీ నానబెట్టుకోవాలి. ఇవి చాలా తొందరగా మెత్తగా అయిపోతాయి. ఎంత మెత్తగా అయితే మనకి ముద్ద అంత బాగా వస్తుంది అనమాట. ఇందులో పక్క ఎన్నే వేసుకోవాలి అని కొలతలు అలా ఏం లేవు. మనకి సరిపోయినంత ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే చాలు. మెయిన్గా వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం బియ్యపిండి, స్ప్రింగ్ ఆనియన్స్. స్ప్రింగ్ ఆనియన్స్ లేని వాళ్ళు ఆనియన్ కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసి బాగా ఇలా చూపిస్తున్నట్లు మిక్స్ చేసుకోవాలండి. అంటే మనకి గారె వత్తుకోవడానికి సరిపోయినంత కన్సిస్టెన్సీలో పిండిని చేసుకుంటే సరిపోతుంది. దీన్ని చూస్తే మరమరాలతో చేసిన వడలు అనే అసలు ఎవ్వరికీ అర్థం కావు. సో ఇలా ముద్దలాగా తీసుకొని దాన్ని వడలాగా ప్రెస్ చేసుకోవాలి. కావాలి అనుకుంటే మధ్యలో హోల్ పెట్టుకోవచ్చు. మేము కొన్ని ఇలా చేసాము, కొన్ని మధ్యలో హోల్ పెట్టి చేసామన్నమాట. రెండు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇలా చేస్తే ఏంటి అంటే మెత్తగా ఉంటాయి. మధ్యలో హోల్ పెడితే ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ కుక్ అయ్యి క్రిస్ప్గా ఉంటాయి అన్నమాట. సో కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టం, కొంతమందికి క్రిస్పీగా ఉంటే ఇష్టం కదా. సో మీ టేస్ట్కి అకార్డింగ్గా మీరు వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు వడలు డీప్ ఫ్రై చేయడంలో, అండ్ మా అత్తగారు వడలు చేస్తున్నారు అనమాట. నేను మాత్రం వీడియో షూట్ చేస్తున్నాను. దేనికైనా రాసి పెట్టి ఉండాలంటారు కదా, ఈ వడలు తినడానికి కూడా రాసి పెట్టి ఉండాలి. ఒక్కసారైనా మీ లవ్డ్ వన్స్కి ఇలా చేసి పెట్టండి, మీ వంటలకి ఫ్యాన్ అయిపోతారు. అంత బాగుంటాయి అన్నమాట ఈ వడలు. అండ్ అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు. బట్ నూనె దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా డీప్ ఫ్రై చేసుకోండి. సో వడలు అయిపోయాయి, మేము పిండి ఇంకొంచెం మిగిలింది. సో ఇలా వడలు కాకుండా రౌండ్గా బాల్స్ చేస్తే ఎలా ఉంటాయా అని చెప్పేసి బాల్స్ లాగా చేసి వేసామన్నమాట. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి, బట్ వడలు ఇంకా చాలా బాగున్నాయి. ఏదైనా చట్నీలో కూడా చేసుకోవచ్చు, బట్ ప్లెయిన్గా కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.